ఇంకొకటి సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే అది మనకి షైనీ ఉంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది, అలాగే ఒక లుక్ కూడా మనకి ఒక డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. మిగతా ఇవన్నీ కూడా కలెక్షన్ చూసేసి మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ మీరు కాల్ చేసేసి వీడియో కాల్లో మీరు అన్ని కూడా డీటెయిల్స్ అడిగేసి మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి కొంచెం ఫ్రాక్ మోడల్స్ కానీ ఇంకా మనకి ట్రెండీ కలెక్షన్స్ కావచ్చు, యూనిక్ ప్రీమియం అన్ని కూడా మనకి ఎలా అంటే కోట్ సెట్స్ కావచ్చు, అలాగే ఫ్రాక్ కావచ్చు, ఇంకా మిగతా కలెక్షన్స్ కూడా అన్నీ ఉన్నాయి. నమస్కారం అండి, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లోనైతే నేను వీడియో చేస్తున్నాను. అలాగే మన వ్యూవర్స్ కూడా మన తెలుగు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. కానీ దానికి తగ్గట్టు అనేది రెస్పాన్స్ అనేది రావడం లేదండి. ఎందుకంటే చూస్తున్నారు కానీ చాలా మట్టుకైతే అందులో కామెంట్ ఏంటి అంటే చూస్తున్నట్లయితే మనము చాలా వరకు మేడం మీ దగ్గర మినిమం ఎంత బడ్జెట్, మరి మీ దగ్గర పర్చేస్ చేస్తే మాకు రీజనబుల్ ప్రైజెస్లో దొరికి మేము సేల్ చేసుకున్న తర్వాత మాకు ప్రాఫిట్ ఉంటుందా, మళ్ళీ దాని దగ్గర మీకు క్వాలిటీ బాగుందా, కలర్ వైజ్ ఏదైనా ప్రాబ్లం అని చాలా మంది అంటున్నారండి. నేను ఒకటే చెప్తున్నానండి, ప్రతిదీ కూడా ఇక్కడ మేము బాగుంటేనే మీ వరకు తెస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి బడ్జెట్ అంటే ఇంకా నేను ఒకటి చెప్తున్నాను, ప్రైస్ అనేది ఎప్పుడు కూడా మనకి క్వాలిటీని బట్టే ఉంటుంది. అలాగని అంత తక్కువలో ప్రైస్ మెయింటైన్ అయితే ఇక్కడ అస్సలు ఉండదండి. నేను డైరెక్ట్లీ చెప్తున్నాను, కొంచెం మనం ప్రైస్ కనుక ఎక్కువగా పెట్టినట్లయితే దానికి తగ్గట్టుగానే మనకి క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకు వచ్చిన కస్టమర్స్ కూడా వాళ్ళ ఆ కలెక్షన్స్ చూసి వాళ్ళకి నచ్చి ఖచ్చితంగా వాళ్ళు తీసుకుంటారండి. ఎందుకంటే ఇప్పుడు మనకంటే నేను ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్ ఏంటి అంటే కుర్తీస్ కలెక్షన్స్. ఒకప్పుడు ఏంటంటే మనకు ఎవరైనా కూడా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఏంటంటే శారీస్ ఎక్కువగా వేర్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు శారీస్ ఒక 50-60% వేర్ చేస్తే మనకి 100లో 90% మాత్రము ఎక్కువగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి వాళ్ళు కాని వాళ్ళు కావచ్చు, గర్ల్స్ ఆర్ ఉమెన్ అందరు కూడా ఎక్కువగా మనకి ఇంపార్టెంట్ ఇచ్చేది రెడీమేడ్ కుర్తీస్లోనే. సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆ రెడీమేడ్ కుర్తీస్ కూడా మళ్ళీ ట్రెండింగ్లో చూస్తున్నారు. మరి అలాంటి కలెక్షన్ ట్రెండింగ్లో సేల్ అయ్యే కలెక్షన్స్ కనుక మీకు కావాలనుకున్నట్లయితే రాజ్ రచనాల్లో అయితే మీకు కంపల్సరీ దొరుకుతుందండి. అయితే ఈ వీడియోని మీరు ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి ఇక్కడ కలెక్షన్ చూసేసి మీకు కనుక మీరు ఒకవేళ ఇప్పుడే స్టార్టప్ చేస్తున్నారా, మన దగ్గర స్టార్టప్ చేసుకోవాల్సిన ప్రైస్ రేంజ్ చూసుకున్నట్లయితే మీకు 110, 200 ఇలా మనకి స్టార్టింగ్ వచ్చేస్తుంది. మనకి మంచి డిజైన్స్ are ఇంకా కూడా బోలెడ్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. సో ఇలాంటి కొంచెం ఫ్రాక్ మోడల్స్ కానీ ఇంకా మనకి ట్రెండీ కలెక్షన్స్ కావచ్చు, యూనిక్ ప్రీమియం అన్నీ కూడా మనకి ఎలా అంటే కోట్ సెట్స్ కావచ్చు, అలాగే ఫ్రాక్ కావచ్చు, ఇంకా మిగతా కలెక్షన్స్ కూడా అన్నీ ఉన్నాయి. సో మళ్ళీ దాన్ని బట్టి మనకు ప్రైస్ అనేది హెవీగా ఉంటుంది.
సో ఈ డ్రెస్ చూడండి, ఇది మనకు వచ్చేసి ఫుల్గా మనకి ఫ్రాక్ మోడల్ వస్తుంది, హెవీగా సీక్వెన్ వర్క్ వస్తుంది, light and dark colour flower pattern ఉంటుందండి. బ్యాక్ సైడ్ అనేది మనకి వర్క్ ఉండదు, ఓన్లీ ఫ్రంట్ సైడే ఉంటుంది. ఇలా మనకి హెవీగా సీక్వెన్ వర్క్ తోటి. సో ఇక్కడ మనకి ఫుల్గా బటన్స్ తోటి ఉంటుందని మనకి చాలా వరకు మంచి డిజైన్ కాంబినేషన్లో వచ్చేసింది, కలర్ కాంబినేషన్స్ అనేది. సో ఇది కూడా మనకి బాందని డిజైన్లో కల్లీ ప్యాటర్న్లో వచ్చేసింది ఈ ఫ్రాక్ అయితే. అండ్ ప్రతి దానికి కూడా మళ్ళీ మీరు ఒకటి చూసుకున్నది ఏంటంటే ప్రతి దానికి కూడా కలర్ ఆప్షన్స్లో సైజెస్ డిఫరెంట్ ఉంటుంది. కలర్స్ మేబీ 4-5 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఆలియా కట్లో కూడా ఇప్పుడు చాలా వరకు ఇప్పటికి కూడా ట్రెండింగ్లో ఉన్న సెకండ్ థర్డ్ నెంబర్ ఏంటి అంటే ఆలియా కట్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు అండి. ఇప్పటికి కూడా చాలా బాగా సేల్ అవుతుంది. అది మాకు ఎలా తెలుస్తుందంటే కస్టమర్స్ తీసుకునే విధానాన్ని బట్టి మేము చెప్తామండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా వచ్చేసి మేము విన్నది ఏంటంటే చాలా వరకు ఇప్పుడు కోట్ సెట్స్, ఆలియా కట్, అలాగే ఫ్రాక్స్ ఇవి మాత్రమే సేల్ అవుతున్నది ఎక్కువగా. సో ఇవి కూడా చూడొచ్చు. కాటన్లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. అలాగే మీకు కాలర్ నెక్లో ఇలాంటి కోట్ సెట్లో కావాలనుకున్నా కూడా చాలా మంచి కలర్ ఆప్షన్స్లో వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక కోట్ సెట్లో ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అంత మంచి కలర్ ఆప్షన్స్. అలాగే మనకి ప్రీమియంలో కనిపించాలన్నా, మనకి ఎలా అంటే క్వాలిటీలో ఉండాలన్నా, క్వాలిటీ మెయింటైన్ చేయాలన్నా అలా మనకి ఇక్కడ కలెక్షన్ వైజ్ దొరుకుతుంది. ఇది చూస్తున్నారు కదా కోట్ సెట్ అండి, మంచి మెటీరియల్, అంటే ఇది కాటన్ మెటీరియల్లో వస్తుంది కానీ చాలా బాగుంది. ఇందులో మీకు రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఇందులోనే ఇంకో డిజైన్ అండి కోట్ సెట్లోనే చూడండి, అంతా కూడా మనకి ఇలా కాలర్ నెక్ వచ్చేస్తుంది. టాప్ ఆర్ బాటమ్ కూడా మనకి సేమ్ ఒకటే కలర్లో వస్తుంది. సో ఇది కూడా చూడొచ్చు. ఇది కొంచెం మనకి హ్యాండ్ వర్క్ వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్ చెప్పుకోవచ్చు అండి. ఇలా హ్యాండ్స్కి కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అనేది వచ్చేసింది. ఇది కూడా చూడండి, మొత్తం కూడా ఇక్కడ డిఫరెంట్ వచ్చేసింది ఇలా మనకి వన్ సైడ్ చూసుకున్నట్లయితే. అలాగే మనకి 3 పీస్ ఆప్షన్స్లో ఇలా మనకి పెళ్ళిళ్ళు పండగలకు గనక మంచి లుక్లో 3 పీస్ కుర్తీస్ కావాలనుకున్నా ఇలా చూసుకోవచ్చు. వీ నెక్ అది కూడా హ్యాండ్ వర్క్లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది. దానికి తగ్గట్టు కూడా మనకి దుపట్టా వస్తుంది. సో ఇది కూడా చూసుకోవచ్చు. ఇది మనకి దుపట్టాలో ఏంటంటే పేపర్ మిర్రర్ వర్క్ తోటి కట్ వర్క్ బోర్డర్ తోటి 2 కలర్ ఆప్షన్ ఉంటుంది. సో ఇలా మిగతా కనుక చూసుకున్నట్లయితే ఇది మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వస్తుంది. టోటల్ మళ్ళీ ఈ కుర్తీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇంకొకటి పింక్ కలర్ కాంబినేషన్ లో ఇది కొంచెం హెవీగా ఉందండి వర్క్ చూస్తున్నా. కట్ వర్క్ బోర్డర్ వచ్చేసి బనారసి దుపట్టా వచ్చేసి మళ్ళీ మనకి జరితోటి డిజైన్ వచ్చేస్తుంది. ఇంకొకటి సిమ్మర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే అది మనకి షైనీ ఉంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది, అలాగే ఒక లుక్ కూడా మనకి ఒక డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. సో చూడండి, ఇది కూడా నావీ బ్లూలో వచ్చేసింది, సారీ రాయల్ బ్లూలో వచ్చేసింది. సో ఇది కూడా చూడండి, మొత్తం కూడా ఇది మనకి ఒకటే కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో కూడా చూసుకున్నట్లయితే ఇది కూడా చూడండి, ఇది మనకి ఆఫ్ వైట్లో థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. బోర్డర్లో కనుక మనం చూసుకున్నట్లయితే పింక్ గ్రీన్ మనకి సేమ్ ఎలా అయితే రియల్గా మనకి ఫ్లవర్ ఎలా ఉంటుందో అలా మనకి కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. దుపట్టాలో కూడా మీరు ఇక్కడ వర్క్ చూడొచ్చు. మరి చూసారు కదా, ఇక్కడ నేను కొన్ని కలెక్షన్స్ చూపించాను. మరి మిగతా ఇవన్నీ కూడా కలెక్షన్ చూసేసి మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ మీరు కాల్ చేసేసి వీడియో కాల్లో మీరు అన్నీ కూడా డీటెయిల్స్ అడిగేసి మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చండి. మరి టైమింగ్ చూసుకున్నట్లయితే వీడియో కాల్ అయితే మీకు 10 నుండి 6 వరకు ఉంటారు. నార్మల్గా కాల్లో మీరు మాట్లాడాలనుకున్నట్లయితే 9 నుండి ఈవినింగ్ నైట్ 9 వరకు మీరు మాట్లాడవచ్చు. ఒకవేళ మీరు డైరెక్ట్ రావాలనుకున్నట్లయితే అడ్రస్ అయితే ఇచ్చాము డిస్క్రిప్షన్లో. అండ్ అదే నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే మీరు ఏ డేట్లో వస్తున్నారన్నది వాళ్ళకి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మళ్ళీ మీకు రిపీట్ కాల్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు లైవ్గా రావాలనుకున్నా కూడా పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ మనకి ఇక్కడ ఈజీ అండి రావడం కూడా, ఏమంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ మీరు ఎక్కువ బడ్జెట్ తోటి వస్తున్నారంటే నాదొక సజెషన్ ఏంటంటే డైరెక్ట్గా వచ్చి మీతో పాటు మీకు ఎంత అయితే తీసుకుపోవాలనుకుంటున్నారో అంత సరుకు అనేది మీరు డైరెక్ట్ కూడా తీసుకువెళ్ళే ఛాన్సెస్ అనేది రాజరచన అందిస్తుంది. మరి ఇంట్రెస్టెడ్ అనిపించింది కదా, అనిపిస్తే వీడియోకు ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you.